ప్రతి సంవత్సరం శ్రావణమాసం శుక్లపక్షంలోని ఐదవ రోజున నాగుల పంచమి పండుగను జరుపుకుంటారు. నాగుల పంచమి రోజున శివునితో పాటు నాగదేవతను పూజించే సాంప్రదాయం. అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలో మహిళలు, చిన్నారులు భక్తి శ్రద్ధలతో నాగుల పంచమి పండుగను జరుపుకుంటున్నారు. పట్టణంలోని సంతాన వేణుగోపాల స్వామి గుడి ఆవరణలో ఉన్న పాముల పుట్టలో మహిళలు, నూతన దంపతులు భక్తి శ్రద్ధలతో పుట్టలో పాలు పోస్తున్నారు. నాగుల పంచమి రోజున పాముల పుట్టలో పాలు పోయడం ఇక్కడ ఆనవాయితీ. నాగుల పంచమి పండుగను భక్తి శ్రద్ధలతో గద్వాల పట్టణంలో ఘనంగా జరుపుకుంటున్నారు.